తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. సీతారాముల వారి కళ్యాణం ఒక అద్భుతమైన ఘట్టం. అది చూసి తీరాల్సిందే కానీ వర్ణించే సఖ్యం కానిది. అటువంటి సీతారాముల వారి కళ్యాణం రోజున వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా మంచి భర్త కానీ మంచి భార్య కానీ దొరకాలంటే ఆ రోజున ఎటువంటి పరిహారాల్ని పాటిస్తే మంచిది? ఈ విషయాల్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఈ అద్భుతమైనటువంటి సీతారాముల కళ్యాణం రోజున వివాహం కాని వారు ఎటువంటి పరిహారాలను పాటిస్తే వారికి ఎటువంటి అడ్డంకులు లేకుండా సవ్యంగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది?
శ్రీరామనవమి దాదాపు రాముల వారు జన్మించి 5000 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఈ రోజుకు కూడా రాముల వారిని సీత అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క భారతావనిలో ఎవరు వివాహం చేసుకున్నా ఆ వివాహ మహోత్సవ ఆహ్వాన పత్రికలో సీతారాముల వారిని స్మరించుకుంటూ ఒక శ్లోకం ఉంటుంది. కాబట్టి ఆ శ్లోకాన్ని మనం చెప్పుకుంటుంటాం. అంటే ఆదర్శ దాంపత్యానికి పార్వతీ పరమేశ్వరులను చెప్పుకున్నా ఈ యొక్క భూలోకంలో ఎవరు పార్వతీ పరమేశ్వరుల దాంపత్యాన్ని చూసి ఉండరు. ఎందుకంటే వారు గొప్ప ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నవారు. కానీ ప్రజలందరూ కూడా కని కాంచి తరించి పులకించి విని నోటితో చెప్పుకున్నటువంటిది ఆదర్శ దాంపత్యానికి ప్రతీక సీతారాముల వారి యొక్క దాంపత్య జీవితం. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఏ ఆడపిల్లకైనా రాముల వారి అంతటి భర్త లభించాలి అని చెప్పి, ఎందుకనంటే అంత గొప్పగా చూసుకో, అంత ప్రేమ, ఏకపత్ని వ్రతం. ఈ రోజుల్లో ఎవరుంటారండి? భార్య దూరమైపోతే ఇంకొక వివాహం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే ఏ పురుషుడికైనా కానీ సీత లాంటి అమ్మవారు, ఎందుకనంటే తన మాటకి ఎదురు చెప్పనటువంటిది, భర్త యొక్క శ్రేయస్సుని కోరుకొని ఎంతటి భోగలాలసమైనటువంటి జీవితం కంటి ముందు కనబడుతున్నా తృణప్రాయంగా గడ్డి పరకతో సమానంగా పక్కకు పెట్టి ఎంతటి మోహనాడుడైనటువంటి ఎంత పరాక్రమవంతుడైనటువంటి రావణాసురునైనా పక్కకు పెట్టింది. అలాంటి ఆదర్శమూర్తి పవిత్రమూర్తి అయినటువంటి సీతామ్మవారి లాంటి భార్య లభించాలని ప్రతి మనిషి కోరుకుంటుంటాడు, ప్రతి మగవాడు కోరుకుంటాడు. అది ఆశ కాదు, వాస్తవం. అయితే ఈ కలికాలంలో కూడా మంచివాళ్ళు ఉన్నారు. కాబట్టి అటువంటి చక్కటి దాంపత్య జీవితం కలిగినటువంటి జీవిత భాగస్వామి మనకు లభించాలని చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు ఉవ్విళ్ళూరుతుంటారు. అయితే ఈ శ్రీరామనవమి రోజున చిన్న పరిహారం పాటించినట్లయితే తప్పకుండా మీకు ఆదర్శ దాంపత్యం జీవితం కలిగినటువంటి జీవిత భాగస్వామి మీకు లభిస్తారు. చేయాల్సిందల్లా కూడా శ్రీరామనవమి రోజున ఇక్కడ మీరు శ్రీరామ కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణ ఘట్టాన్ని రామాయణంలో ఉంటుంది. ఆ ఘట్టాన్ని 27 సార్లు పారాయణం చేసి, ఉదయమే శ్రీరామనవమి రోజునే పారాయణం చేసి, సీతారాముల వారి కళ్యాణం మధ్యాహ్నం 12 గంటలకల్లా ముహూర్తం అభిజిత్ ముహూర్తంలో జరుగుతుంటుంది. కాబట్టి ఆ అభిజిత్ ముహూర్తంలో మీకు దగ్గరలోని సీతారాముల వారి యొక్క దేవాలయానికి కానీ, లేదా ఎక్కడైనా వాడవాడలా పెళ్లి పందిర్లు వేసుకొని ఆ యొక్క సీతారాముల యొక్క వివాహం జరుపుతుంటారు. ఆ వివాహ మహోత్సవంలో వీలైతే మీ గోత్రనామాదులు నమోదు చేసుకోండి. లేకపోతే అవకాశం లేకపోతే కనీసం ఆ సీతారాముల వారి కళ్యాణ ఘట్టాన్ని మీరు లైవ్గా మీకు దగ్గరలో ఉన్నటువంటి మంటపంలో, కళ్యాణ మంటపంలో జరుగుతున్నటువంటి కళ్యాణ మంటపంలో మీరు వీక్షించండి. ముఖ్యంగా తలంబ్రాలు పోసేటువంటి ఘట్టాన్ని మాత్రం పులకిస్తూ మీరు చూడండి. మీకు తప్పకుండా అచిరకాలంలోనే ఆ సీతారాముల వారి యొక్క దివ్య అనుగ్రహంతో మీకు తప్పకుండా మంచి జీవిత భాగస్వామి లభిస్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి అంశ సీత, సాక్షాత్తు విష్ణు అంశ సంభూతుడు రాముల వారు. అందుకనే నవగ్రహాల్లో శుక్రుడు ఈ యొక్క దాంపత్యకారకుడు, వివాహ కారకుడు. ఇట్టి దాంపత్యకారకుడైనటువంటి శుక్రునికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి, అలాగే కష్టాలు సమసిపోవడానికి విష్ణువు కారకుడు కాబట్టి మీ యొక్క పెళ్లి ప్రయత్నాల్లో వచ్చేటువంటి కష్టాలన్నీ తొలగిపోయి వివాహకారకుడైనటువంటి శుక్రునికి అధిష్టాన దేవత లక్ష్మి సాక్షాత్తు కాబట్టి ఆ లక్ష్మి యొక్క అనుగ్రహంతో మీకు వివాహం కుదురుతుంది ఈ ఘట్టం ద్వారా అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా అవకాశం ఉంటే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిల కోసం ఈసారి శ్రీరామనవమి రోజున కాశీలో విశేషమైనటువంటి కార్యక్రమాలు వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకో.
గురుగారు, మరి సీతారాముల వారి అనుగ్రహానికే ఈ రోజున ఎటువంటి పరిహారాలని పాటిస్తే మంచిది?
సీతారాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అనుకున్నప్పుడు ఈ ఇద్దరికీ సంబంధించినటువంటిది రెండు చిన్న పరిహారాలు పాటించాలి. ఏంటంటే, లలిత అమ్మవారి అంశతో జన్మించిన వారు శ్రీరాముల వారు. యథార్థం, ఎన్ని కష్టములు ఉన్నా ఆ కష్టములన్నీ తొలగిపోవాలి, సమస్యలన్నీ సమసిపోవాలి, ఇబ్బందులన్నీ దూరమైపోవాలి, కష్టాలన్నీ తొలగిపోవాలి. ఇలాంటి అనుకునే వాళ్ళు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా లలితా సహస్రనామ పారాయణాన్ని మీరు 5 సార్లు పఠించండి. శ్రీరామనవమి రోజున 5 సార్లు పఠించి మీరు ఏదైనా ఒక స్వీట్ నైవేద్యంగా పెట్టండి. తరువాత స్వామివారికి మీరు అభిషేకం చేసే సందర్భంలో పసుపు నీటితో అభిషేకం చేయండి. శ్రీరాముల వారికి పసుపు రంగు వర్ణం అంటే మహా ఇష్టం.
అందుకనే ఇది ధర్మం శాస్త్రం ప్రకారం చెప్పబడింది కాబట్టి మీరు ఏ సీతారాముల వారి యొక్క చిత్రపటాన్ని చూసినా ఆయన ధరించే వస్త్రము పసుపు రంగులో ఉంటుంది, ఇంకా ఏ రంగులో ఉండదు. కాబట్టి పసుపుని వీలైతే 1 కేజీ పసుపుని దగ్గరలోని దేవాలయంలో మీరు దానం చేయండి. పసుపు నీటితో ఈశ్వరుడికి అభిషేకం జరపండి. ఇక ఆడవాళ్ళైతే, వివాహం కావాల్సినటువంటి ఆడవాళ్ళైతే ముగ్గురు ముత్తైదులకి పసుపుతో పారాణి అద్దండి. వివాహం కావాల్సిన అబ్బాయిలైతే తల్లిగారి చేత లేదా తోబుట్టువుల చేత ముగ్గురు ముత్తైదులకి పసుపుతో పారాణి చేయండి. ముగ్గురు ముత్తైదులకి ఇవ్వండి, పసుపు పారాణి అలంకరించండి. ఈ విధంగా చేసినట్లయితే తదనంతరం సీతారాముల వారి కళ్యాణ ఘట్టాన్ని మీరు వీక్షించండి. ఈ విధంగా మంచి జరుగుతుంది. ఇక అమ్మాయిల కోసమైతే సీతమ్మవారికి అనుగ్రహం కావాలి అనుకున్నప్పుడు ఎర్రటి గుడ్డలో 2 గోమతి చక్రాలు, లేకపోయినా ఒక కొబ్బరికాయనా కానీ ఉంటే 2 గోమతి చక్రాలు లేదా కొబ్బరికాయలు, సుగంధ ద్రవ్యాలంటే జాజికాయ, జాపత్రి, యాలకులు, ఇలాచి ఇలాంటివి, పచ్చకర్పూరం ఇలాంటివన్నీ పెట్టి ఎర్రటి గుడ్డలో మూట కట్టి మీరు ఆ స్వామివారికి సంబంధించినటువంటి ఆ ఘట్టాన్నంతా కూడా, వివాహ ఘట్టాన్ని, అమ్మవారి స్వామివారి వివాహ ఘట్టాన్నంతా కూడా తిలకించి పారే నదిలో మీరు ఆ యొక్క కొబ్బరికాయని వదిలేయండి. చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు. గురుగారు, సీతారాముల వారి కళ్యాణం రోజున వివాహం కాని వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వారికి వివాహం అవుతుంది, మంచి భర్త లేదా భార్య దొరుకుతారు, ఈ అంశాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.